హలో అండి, good morning to all. So నేను రోజు మార్నింగ్ లేచి బయటికి రాగానే చూస్తే ఈ ముగ్గు అయితే కనిపిస్తుందండి. ఇది మాకు ఆపోజిట్లో ఉన్న వాళ్ళ ఇల్లు. సో వాళ్ళ మేడ్ వచ్చేసి రోజు మన చుక్కల ముగ్గులు ఉంటాయి కదా ట్రెడిషనల్వి, అవి పెడుతుంది. అయితే మార్నింగ్ రోజు నేను 5 o'clockకి లేసినా కూడా ఆ టైంలో నేను బయటికి రాను కదా, కిచెన్లో చాలా హడావిడి ఉంటుంది కనుక బయటికి రాను. నేను లేసేటప్పటికే ఆ ముగ్గు అయితే ఉంటుంది. సో రోజు వచ్చి అయితే ఆ ముగ్గు చూడడం నాకు అలవాటుగా మారిపోయింది. సో ఈరోజు లేచి బయటకు వచ్చేసరికి చూస్తే, అంటే ఈరోజు కిచెన్లో హడావిడి లేదు కదా, స్కూల్స్ లేవు కదా. సో ఈరోజు లేవగానే బయటకు వచ్చేసి క్లైమేట్ అంతా ఎంజాయ్ చేస్తుంటే తను ముగ్గేయడం అయితే కనిపించింది. సో ఆ ముగ్గు చాలా క్యూట్గా ఉంటుంది రోజు. సో మీకు కూడా చూద్దామని చెప్పేసి అయితే వీడియో తీసిన. సో ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అయింది. కాకపోతే నాకేంటంటే ఇంట్లో ఎవ్వరు లేవకముందు ఇట్లా బయట వచ్చి చూస్తే అయితే, అంటే బయట నిలబడి క్లైమేట్ని ఎంజాయ్ చేయడం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నేను మాట్లాడుతూ ఉన్నాను, తన ముగ్గు అయితే అయిపోయింది. సో ఎంత ముద్దుగా ఉంటుందంటే వాళ్ళకి బ్లాక్ మార్బుల్ ఉంది, బ్లాక్ మార్బుల్ మీద వైట్ కలర్గా అయితే కనిపిస్తుంది. వైట్ కలర్ చాక్పీస్తో ముగ్గేస్తుంది. ఈ ట్రెడిషనల్ ముగ్గులు నాకైతే చాలా ఇష్టము. ఈ ముగ్గు చూసినప్పుడల్లా నాకు మా అమ్మ ఒక్కటే ముగ్గేసేది, ఈ చుక్కల ముగ్గు, అదే జ్ఞాపకం వస్తుంది. ఆల్మోస్ట్ ఆల్ ఈ రోజు తను వేసింది కూడా మా అమ్మ వేసే ముగ్గే అనుకుంటా. సో మామూలు నేను బయటకు వచ్చి నిలబడితే ఒక బర్డ్ అయితే చాలా బాగా అరుస్తుంది, మీకు కూడా సౌండ్ వినిపిస్తుంది చూడండి. సో అది ఎక్కడో దూరంగా ఉంది. సో నేను అందుకే వాయిస్ కూడా బయట ఉండే ఇస్తున్నాను, ఆ బర్డ్ సౌండ్ వినొచ్చు అన్నట్టుగా. సో ఇట్లా అంటే ఇంట్లో ఎవరు లేవకముందు ఇట్లా బయట క్లైమేట్ని ఎంజాయ్ చేయడం మీకు ఎంతమందికి ఇష్టం? ఇక పిల్లలు లేసారనుకోండి, వాళ్ళ అల్లరి వాళ్ళ లొల్లి ఇదే సరిపోతుంది. సో ఈరోజు పిల్లలకైతే చెప్పిన 6:30 వరకు లేచి రెడీ అయితే మాకు దగ్గరలో చెరువు ఉంటుంది, అక్కడ వాకింగ్ ట్రాక్, తర్వాత పిల్లలు ఆడుకోవడానికి రకరకాల గేమ్స్ అన్నీ ఉంటాయి, అక్కడికి తీసుకెళ్తా అని చెప్పిన. సో వాళ్ళు ఇంకా లేవలేదు. నేనైతే బ్రష్ చేసుకొని డ్రింక్ తాగిన తర్వాత, డిటాక్స్ డ్రింక్ తాగిన తర్వాత వాళ్ళనైతే లేపుతాను. సో ఇదండి ఈరోజు నా ఎర్లీ మార్నింగ్.